హాయ్ హలో అండి, ఈరోజు నేను చూపించబోయేది ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు మునగాకు కారం పొడి చూపిస్తున్నానండి. ఇడ్లీలోకే కాదు, దోశల్లోకే కాదు, మన కూరల్లో కూడా ఈ పౌడర్ చల్లుకోవడం వల్ల చాలా హెల్త్కి మంచిది. ఎప్పుడైనా మనం టిఫిన్స్లో పచ్చళ్ళు లేనప్పుడు ఈ పౌడర్ వేసుకుని మనం కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా హెల్త్కి మంచిది, పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఇప్పుడు కారం పొడికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ఒక కప్పు అవిసె గింజలు తీసుకున్నానండి. మునగాకు మాత్రం మనం ముందుగా శుభ్రం చేసేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు, అంటే మందు కొట్టకపోయినా మునగాకి చిన్న చిన్న పురుగు అటువంటివి ఉంటాయి కాబట్టి పసుపు రాళ్ళుప్పు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి అప్పుడు మనం రెండు మూడు సార్లు శుభ్రం చేసుకున్న తర్వాత శుభ్రం స్ట్రైన్ చేసి ఒక క్లాత్ మీద నీడనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. ఎండలో కాకుండా ఆరబెట్టుకోవాలి, ఓకేనా. అలాగ ఒక్క చుక్క కూడా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి, ఓకేనా. కొద్దిగా ధనియాలు one tablespoon one tablespoon ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మిర్చి మిర్చి మీ కారానికి అడ్జస్ట్ చేసుకోండి. మీకు ఎంత కారం స్పైసీ ఇష్టమైతే ఇంకో కొన్ని వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరపకాయలు ఒక ఎయిట్ తీసుకున్నాను అంతే అండి, ఓకేనా. కొద్దిగా వెల్లుల్లిపాయ ఒక ఆరు రెబ్బలు వేస్తాను అంతే అండి, ఓకేనా. ఇప్పుడు మనం స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఇదిగోండి ఇలా ఐరన్ కడాయి పెట్టుకుంటే హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందు అవిసె గింజలండి ఇది వేపేసుకుంటున్నాము. మనకి హరోమా వస్తుందండి, ఓకేనా. మనకి త్వరగానే వేగిపోద్ది. మనకి దీంట్లో ఆయిల్ కానీ ఏమీ వేయలేదండి నేను, ఓకేనా. ఐరన్ కడాయి కాబట్టి త్వరగా హీట్ తగిలి త్వరగా మగ్గిపోతుంది. ఇదిగోండి అవిసె గింజలు వేగిపోయాయి, నేను తీసేసాను. ఇప్పుడు ఇందులో ధనియాలు వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను అంతే, ఓకేనా. ఇదిగోండి జీలకర్ర, ధనియాలు వేగిపోయాయి. మనకి ఇలా ఐరన్ కడాయి పెట్టడం వల్ల ఏంటంటే చాలా ఫాస్ట్గా వేగిపోతుందండి, ఓకేనా. ఇప్పుడు మన ఎండుమిరగాయలు, ఇదిగోండి ఎండుమిర్చి నేను కొంచెం ఎక్కువ వేసానండి మళ్ళీని. ఒకవేళ కారం సరిపోకపోతే మనం తర్వాత మళ్ళీ వేపుకుని వేసుకునే కన్నా ముందుగానే ఎగస్ట్రా పక్కన పెట్టేసుకుంటే మనకు కారం సరిపోకపోతే తర్వాత వేసుకోవడం బాగుంటుందని నేను ఇంకో ఒక మూడో ఎన్ని వేసానండి, ఓకేనా. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం మనం. ఇప్పుడు మనం మునగాకు, ఇదిగోండి మన మునగాకు ఇప్పుడు జాయిగా సిమ్గా సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి, ఓకేనా.
ఇదిగోండి, మన మునగాకు ఏగిపోయింది. ఇలా నొక్కితే క్రిస్పీనెస్గా సౌండ్ రావాలి, సౌండ్ వస్తుందండి. అప్పుడు మనం పర్ఫెక్ట్ ఏగిపోయినట్లు లెక్కండి. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ చల్లార్చేస్తాం. ఇదిగోండి, మనం కంప్లీట్గా చల్లారిపోయింది ఇది. ఇప్పుడు మిక్సీలో బరకగా పెట్టుకోవాలి, బాగా మెత్తగా అవసరం లేదు, బరకగా సరిపోద్ది. లేదు మెత్తగా ఇష్టం అంటే మెత్తగా కూడా పెట్టుకోవచ్చు. నేను ఎండుమిరకాయలు తీసేసానండి ఎక్స్ట్రా. ఇదిగోండి, పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. దీంట్లోనే వెల్లుల్లిపాయ రెబ్బలు వెల్లుల్లిపాయ రెబ్బలు ఇంట్లోనే వేస్తానండి. ఓకేనా? ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కాదు కానీ అదే రాళ్ళు ఉప్పు అంటారు కదా, సముద్రపు ఉప్పు వేసుకోండి. ఓకేనా? ఇదిగోండి, అన్నీ ఇందులో వేసాను, ఉప్పు కూడా వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. ఓకేనా? ఇదిగోండి, మన అవిసె గింజల మునగాకు కారం పొడి రెడీ అయిపోయింది. ఇడ్లీలోకే కాదు, దోశల్లోకి కాదు, వేడి వేడి అన్నంలో కూడా వేసుకుని తినొచ్చు. చాలా హెల్దీ. ఇటువంటి పొడి మనం పెట్టుకుని ఉంటే కూరల్లో కూడా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి తెలియకుండానే అవిసె గింజల పొడి మునగాకు కూడా మనకి తిన్నట్టు అవుతుంది అన్నమాట. రోజు మునగాకు అంటే మనం పప్పులో కానీ ఇంకా నెక్స్ట్ కూరలో తెలగపిండి కూర అలా వండుకుంటాం తప్ప మునగాకు తీసుకోవడం అవ్వదు. అలాంటప్పుడు ఇలా పొడుల రూపంలో చేసుకోవడం వల్ల ఏంటంటే చాలా హెల్త్కి మంచిదండి. ఓకేనా? హెల్దీ హెల్దీ వేలో మునగాకు అవిసె గింజల పొడి అండి. ఓకేనండి, బాయ్.